హాయ్ అండి అందరికీ, welcome to Mastan vlogs. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా మొన్న అయితే సంతలో అయితే తెచ్చానండి ఇవి. ఇంతకుముందు సంతలో అయితే తీసుకొచ్చాను. ఇంక ఇవంతా సర్దేసి క్లీన్గా అయితే ఎక్కడి అక్కడ కవర్లకు వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి. అనపకాయలు అయితే చూడండి, అనపకాయలు వచ్చేసి ఇవైతే మన కాయలు అంటాం మేము, అదే నాటికాయలు, హైబ్రిడ్ కాయలు కాదు అని అంటారు. కాయలు అయితే చాలా బాగున్నాయి, బాగున్నాయి అనేసి ఒకటిన్నర కిలో అయితే తీసుకున్నాను. ఇంకా చూడండి, ఇవి అయితే తోళ్ళల్లో అదే కాయలో నుంచి గింజ అయితే ఇలా తీసేసాను, ఇలా అయితే ఒలిచేసాను. చూడండి, అటు సైడ్ తోళ్ళు అయితే ఉన్నాయి. ఎంత బాగా గింజలు మిన్న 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 మెరుస్తున్నాయి కదా. ఇవైతే ఇప్పుడు నేను పితికి పప్పు చేస్తానండి. మేమైతే పితికి పప్పు అంటాము. అనప కాయ నుంచి గింజ, గింజ నుంచి పప్పు, పితికి పప్పు అయితే చేస్తాను. వీడియో చూడండి, వీడియో అయితే చిన్నదే, ఇంకా పెద్దదేం కాదు. వీడియో మొత్తం చూడండి, ఎలా తీస్తాను అన్నది అర్థమవుతుంది. తెలియని వారికి, చాలామందికి తెలిసే ఉంటుంది, ఇంకా తెలియని వారి కోసం కొంత లెక్కలు అయితే తెలియదు కదా వాళ్ళకి. ఇంక ఇవైతే ఇలా గిన్నెలో అయితే వేసేస్తున్నాను. గిన్నెలో వేసేసి ఇందులో అయితే నీళ్ళు పట్టేయాలి. ఇప్పుడు ఇవి నానాలండి. ఎంత బాగా ఎంతసేపు నానితే అంత తొందరగా పొట్టు అయితే తొందరగా వచ్చేస్తుంది. పొట్టు తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా తీసేయచ్చు. ఇంక ఈ పితికి పప్పుకైతే ఇలా చేయడానికైతే పెద్ద స్టోరీ ఉంది, ఒక స్టోరీ. అది ఈసారి నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో అయితే చెప్తాను. స్టోరీ అంటే అదే మేము చిన్నప్పుడు ఎట్లా ఏమి అన్నది. ఇంకా ఇప్పుడు ఈ చిన్న వీడియో కదా, కొంచెం చెప్పి కొంచెం అర్థమయ్యి కాక బాగుండదు. ఇదిగో ఈ విధంగా అయితే తీసేస్తున్నాను. పొట్టు అయితే తొందరగానే వచ్చేస్తున్నాయండి. చాలా చాలా బాగుంటుంది కూర అయితే, ఎంత బాగుంటుందో. చికెన్ వేసి ఇందులో మటన్ కానీ చికెన్ కానీ చేసుకుంటారు. ఆల్రెడీ మన వీడియోల్లో ఉంది పితికిపప్పు చికెన్ కూర చేసిండేది నేను మా ఊరికాడ ఉన్నప్పుడు. ఇదిగో ఇలా అయితే పితికేస్తున్నాను పప్పులు. చాలా చాలా దోశలేకైతే చాలా బాగుంటుంది కర్రీ అయితే, సూపర్గా ఉంటుంది. ఇదిగో చూడండి తొప్పలంతా ఎన్ని వచ్చాయో. ఇప్పుడు ఈ గింజలు చూడండి, చూడడానికైతే ఎంత బాగున్నాయి అసలు. ఇట్లా చేత్తో ఇట్లా అన్నప్పుడు ఎంత స్మూత్గా ఉంటాయి ఆ గింజలు, చాలా బాగుంటాయి. అయిపోయిందండి పప్పు తీయడం అయితే. ఇంక ఇప్పుడు ఇవైతే నేను చేయట్లేదు, ఇంకా తర్వాత అయితే చేస్తాను దోశ వేసినప్పుడు, లేదంటే చికెన్లో కలిపైనా చేస్తాను. ఇవైతే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను, ఇట్లే ఒక వారమైనా ఉంటాయండి. సరే అండి, బాయ్ అండి అందరికీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.